డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈ ఓఎన్జిసి ఈ టెర్మినల్, ముఖ్యంగా ఓడలరేవు, గతంలోనే మేము వార్న్ చేసాం గత ఆరు నెలల క్రితం. ఈవేళ అప్పటికి ఇప్పటికీ ఇక్కడ సుమారు యాభై మీటర్ల మేర ఈవేళ టెర్మినల్లోకి సముద్రం నీరంతా కూడా లోపలికి ఊజైపోయి ఈ రిటైనింగ్ వాళ్ళని, అలాగే వారు చేసినటువంటి రక్షణ ఏర్పాట్లన్నీ కూడా చిన్న భిన్నం అయిపోయి ఏదో ఒకరోజు ప్రజలందరినీ కూడా మరి ముప్పులకు గురి చేస్తున్నటువంటి దీని మీద శ్రద్ధ పెట్టాలని చెప్పి మరి గతంలోనే ఎన్నోసార్లు ప్రభుత్వానికి అనేక రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది. సిఆర్జెడ్ పరిధి లోపల మూడు వేల మూడు వందల మీటర్ల లోపల నిర్మాణం చేసినటువంటి ఈ సంస్థని మరి ఇంటర్నేషనల్ లా ప్రకారం ప్రాసిక్యూట్ చేయవలసిన అవసరం ఉంది. ఈ ప్రాంతంలో మరి వేల కోట్ల రూపాయల ఆయిల్ గ్యాస్ కూడా నిక్షేపాలన్నీ పట్టుకుపోతూ ఈ ప్రాంత నిరుద్యోగ యువతకి ఒక ఉద్యోగం కూడా ఇవ్వకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఫిషర్మెన్కి కానీ బడుగు బలహీన వర్గాలకు కానీ ఆర్థిక చేయూతను ఇవ్వకుండా ఈవేళ ప్రపంచ లాసనాన్ని కూడా ఉల్లంఘించి పర్యావరణానికి పెను ముప్పుగా మారినటువంటి ఓఎన్జీసీ వల్ల ప్రజలందరూ కూడా ముఖ్యంగా ఇవాళ సముద్రాలన్నీ నీరు వేడెక్కిపోవటం వల్ల ఇటువంటి తుఫాన్లు, టైకూన్స్ వస్తున్నాయని దీని మీద శాస్త్రవేత్తలంతా కూడా ఎప్పటి నుంచో మరి ఆందోళన చేస్తున్నారు. దీని మీద సుప్రీంకోర్టులో కూడా మేము కేసు వేయడం జరిగింది. ఓఎన్జీసీ డ్రిల్లింగ్ ఆపరేషన్స్ వ్యతిరేకంగా ఈ ప్రాంతంలో రక్షణ కల్పించాలి, ప్రజలకి ముఖ్యంగా రిహాబిలేషను, రీసెటిల్మెంట్ కలగజేయాలి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతలందరూ కూడా ఆదుకోవాలని, పేద బడుగు బలహీన వర్గాలకి సంక్షేమ కార్యక్రమాలకి, అలాగే ఇక్కడ పంట నష్టపోయినటువంటి రైతులు ముఖ్యంగా ఓఎన్జీసీ డ్రిల్లింగ్ ఆపరేషన్స్ వల్ల కోనసీమలో రైతులంతా కూడా దుర్భిక్షాన్ని అనుభవిస్తున్నారు. వారి పిల్లలంతా కూడా విద్యాబుద్ధులు లేక, సరైన ఉద్యోగాలు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. వీటిలన్నింటి మీద కూడా రాబోయే కాలంలో పోరాటం చేయడానికి ఓఎన్జీసీ వ్యతిరేక పోరాట సమితి ద్వారా మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మా వైఎస్ఆర్ పార్టీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద ప్రజలను చైతన్యవంతులు చేసి ప్రజలకి మరి ఓఎన్జీసీ వల్ల వచ్చేటువంటి దుష్ఫలితాలు, మన ప్రాంతానికి కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసాలు కూడా విడమర్చి నిరుద్యోగ యువతలందరినీ కూడా వివేకం చేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.